హాయ్ అండి, welcome back to Kammani Ruchulu. నేను మీ శిరీష. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి మనందరికీ ఎంతో ఇష్టమైనటువంటి స్ట్రీట్ ఫుడ్ pavbhaji. ఇది చాలా సింపుల్గా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ఈరోజు చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, ఒక కప్పు క్యాప్సికమ్ ముక్కలు, అరకప్పు ఉడికించుకున్న గ్రీన్ పీస్ వేసుకొని బాగా కలుపుకొని పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. మీరు ఫ్రోజన్ బఠానీ వేసుకోవచ్చు. ఒకవేళ పచ్చి బఠానీ తీసుకుంటే ఒక 15 నిమిషాల పాటు హాట్ వాటర్లో నానబెట్టి తీసుకోండి. ఇలా మగ్గిన తర్వాత ఒక కప్పు టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా కలిపి టమాటా ముక్కలు మెత్తపడే వరకు మగ్గించుకోవాలి. ఇలా వెజిటేబుల్స్ అన్ని మగ్గిన తర్వాత మీ రుచికి సరిపడంత ఉప్పు, కొద్దిగా కసూరి మేతి, 1 టేబుల్ స్పూన్ pavbhaji masala, 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ బాగా కలిసేలా కలుపుకొని మరో 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇలా 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నటువంటి బంగాళదుంపల్ని మెత్తగా స్మాష్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న దుంపల్ని ఉండలు లేకుండా బాగా స్మాష్ చేసుకోవాలి. మీ దగ్గర పప్పు గుత్తి ఉంటే కనుక దాంతో ఎంత బాగా స్మాష్ చేసుకుంటే అంత రుచిగా ఉంటుంది. అలా 5 నిమిషాలు మెదుపుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ పోసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం మరొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఒక క్యూబ్ బటర్ వేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు మనం పావుని రెడీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక క్యూబ్ బటర్ వేసుకొని అందులో కొద్దిగా pavbhaji masala, కొద్దిగా కసూరి మేతి వేసుకొని ఒకసారి కలిపి బ్రెడ్ని దాని మీద ఫ్రై చేసుకోవాలి. బ్రెడ్ని రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ గీ వేసుకొని కొద్దిగా బాజీ అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకొని గీ సెపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి.
ఇలా 2 నిమిషాలకి గీ అనేది సెపరేట్ అవుతుంది. అప్పుడు మనం బ్రెడ్ సర్వ్ చేసుకున్న ప్లేట్లోకే ఈ బాజీని కూడా సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే pavbhaji రెడీ. ఇది మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి.
అమ్మ వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కథం చేయండి, దాంతో చేయండి.